మల్టీప్లెక్స్ థియేటర్లో అమ్మేటువంటి ఫుడ్ ప్రైసెస్ గురించి మీకు స్పెషల్ ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు. ఎందుకంటే బయట 50 రూపాయలు దొరికేదాన్ని వీళ్ళు 150 రూపాయలు చేసి అమ్ముతారు, 200, 300 కూడా అమ్ముతూ ఉంటారు. కానీ అలా ఎందుకు అమ్ముతారు? వీళ్ళు ఇలా అమ్ముతున్నా సరే ఏ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వీళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు అన్న విషయాన్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా సింపుల్గా చెప్పబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ మొత్తం బిజినెస్ అంతా కూడా ఒక చిన్న లాజిక్ని బట్టి నడుస్తుంది. ఆ లాజిక్ ఏంటంటే, ఉదాహరణకి మీరు ఒక Coke ఆర్డర్ ఇచ్చారనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర బాటిల్ ఉంటుంది, లేదంటే క్యాన్ కూడా ఉంటుంది, డైరెక్ట్గా మీకు అమ్మేయచ్చు. వాళ్ళు అలా అమ్మకండి ఏం చేస్తారంటే దాన్ని తీసుకెళ్ళి ఒక పేపర్ కప్పులో పోసి దాన్ని ఒక ట్రేలో పెట్టి దానికి ఒక ఐస్ క్యూబ్ యాడ్ చేసి దాని మీకు 150 రూపాయలు లేదంటే 200 రూపాయలు 250 రూపాయలకు అమ్ముతారు. ఇలా ఎందుకు చేస్తారు అంటే, ఏదైనా ఒక ప్రోడక్ట్ని దాని మీద కనుక ఎంఆర్పి కనుక ప్రింట్ అయితే ఎంఆర్పి కన్నా ఒక్క రూపాయి కూడా అడిషనల్గా అమ్మడానికి వీల్లేదు, అది లా. వీళ్ళు కోకే కాదండి, నాచోస్ అయినా లేదంటే లేస్ ప్యాకెట్ అయినా ఏదైనా సరే ఏది డైరెక్ట్గా ప్యాక్డ్ ప్రోడక్ట్ అయితే అమ్మరు, అన్నీ లూజే అమ్ముతారు. లూజ్ ప్రోడక్ట్స్కి ప్రైస్ ట్యాగ్ అనేది ఈ రూల్ అనేది అప్లికేబుల్ అవ్వదు. ఎందుకంటే రోడ్ సైడ్ మీరు ఇడ్లీ తింటే 30 రూపాయలు ఉంటుంది, అదే ఇడ్లీ మీరు 5 స్టార్ హోటల్లో తింటే దానికి 300 రూపాయలు ఉంటుంది. కాబట్టి లూజ్ ప్రోడక్ట్స్కి ఎలాంటి రెగ్యులేషన్స్ లేవు. ఈ చిన్న లాజిక్ని ఉపయోగించి వీళ్ళు కోట్ల రూపాయల బిజినెస్ అయితే చేస్తున్నారు. ఒకవేళ మీలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళి ప్రశ్నించారనుకోండి, వాళ్ళు సింపుల్గా వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి, మేమే మిమ్మల్ని కొనమని ఫోర్స్ చేయట్లేదు కదా, మీరే వచ్చి కొనుక్కుంటున్నారని చెప్తారు. అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్ వచ్చినా వీళ్ళు చెప్పే ఆన్సర్ ఇదే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎందుకు ఇంత హై ప్రైసెస్ పెడతారు అని లాజిక్ అర్థం చేసుకుందాం. ఈ టికెట్ ప్రైస్ ఏదైతే ఉందో, మీరు సినిమా టికెట్ పే చేసేది అది మొత్తం కూడా ఈ మల్టీప్లెక్స్ థియేటర్ ఓనర్స్కి అయితే రాదు. అందులో డిస్ట్రిబ్యూటర్ షేర్, అదర్ షేర్స్ పోను, వీళ్ళకి కొంత మిగులుతుంది అంతే. ఇంకా వీళ్ళు రెండు రెవెన్యూస్ మీద ఆధారపడి ఉంటారు, ఆ అంబియన్స్ కానీ థియేటర్ కానీ వీళ్ళ ప్రాఫిట్ని కానీ కాపాడుకోవడానికి. అదేంటంటే మొదటిది అడ్వర్టైజ్మెంట్, రెండోది ఈ మల్టీప్లెక్స్లో అమ్మేటువంటి ఫుడ్. ఈ రెండింటి మీద వీళ్ళ మెయిన్ రెవెన్యూ అనమాట. అందుకే ఈ ఫుడ్ ప్రైసెస్ హైగా పెడతారు. ఇంత చేసి బదులు డైరెక్ట్గా టికెట్ ప్రైసే పెంచేయచ్చు కదండి అనుకుంటారా? టికెట్ ప్రైసెస్ కనుక పెంచితే ఆల్రెడీ OTT దెబ్బ వల్ల పడిపోయింది ఈ రెవెన్యూ, సినిమా రెవెన్యూ. సినిమాకి వెళ్ళి వాళ్ళు కొద్ది కొద్దిగా తగ్గిపోతున్నారు. ఇప్పుడు ఇది కూడా పెంచేశారనుకోండి, అసలు వచ్చి వాళ్ళే ఉండరు. అందుకని టికెట్ ప్రైసెస్ పెంచకుండా ఈ ఫుడ్ ప్రైసెస్ ఏదైతే ఉన్నాయో ఇందులో వీళ్ళ మార్జిన్ అయితే చూసుకుంటున్నారు. అదనమాట లాజిక్. ప్రాబ్లం సరే, మరి దీని సొల్యూషన్ ఏంటి అంటారా? సింపుల్గా సొల్యూషన్ ఏంటంటే, మల్టీప్లెక్స్ థియేటర్లో మీరు ఏదైతే కొంటున్నారో ఫుడ్ ఐటమ్స్ దాన్ని తగ్గించండి. నేను మానేయమని అంటలేదు, 3 అవర్స్ సినిమాలో మనం ఏది తినకుండా ఉండలేం కాబట్టి తగ్గించండి అని మాత్రమే చెప్తున్నాను. సో ఇలా తగ్గించండి. రెండోది ఏం చేయాలంటే, అక్కడ ఏదైతే ఫీడ్బ్యాక్ అనేది ఒకటి ఉంటుంది, ఫీడ్బ్యాక్ మిషన్స్ ఉంటాయి, లేదంటే వాళ్ళే ఫీడ్బ్యాక్ అడుగుతూ ఉంటారు. ఆ ఫీడ్బ్యాక్ లేదంటే ఫీడ్బ్యాక్ అడగకపోతే గూగుల్ రివ్యూస్లో ఆ పర్టికులర్ థియేటర్ దగ్గర గూగుల్ రివ్యూ రాయండి, ప్రైసెస్ హైగా ఉన్నాయి, మీరు ఏమనుకుంటున్నా ఆ ప్రైసెస్ గురించి వాటి గురించి రాయండి. ఎప్పుడైతే ఇలా రాస్తారో, మీరు ఫీడ్బ్యాక్ ఇస్తారో, కొనడం తగ్గిస్తారో, వాళ్ళ సేల్స్ తగ్గిపోతాయో ఆటోమేటిక్గా వాళ్ళు ఫుడ్ ప్రైసెస్ని కూడా తగ్గించేస్తారు. సో వాళ్ళు ఏదైతే రెవెన్యూ కావాలో ఈ రెవెన్యూ వేరే సోర్సెస్ నుంచి రెవెన్యూ తెచ్చుకోవడానికి వాళ్ళు మొగ్గు చూపుతారనమాట. ఈ ఫుడ్ ప్రైసెస్ అయితే తగ్గించేస్తారు. అది దానికి ఉన్న కంక్లూజన్. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, బయట Coke 50 రూపాయలు దొరుకుతుంటే వీళ్ళు కూడా 50 రూపాయలకి అమ్మాలని నా ఉద్దేశం కాదు. 50 రూపాయలు వస్తువు 80 రూపాయలకి అమ్మని, 70 రూపాయలకి అమ్మని పర్వాలేదు. కానీ 50 రూపాయల వస్తువు 150 రూపాయలకి, 250 రూపాయలకి అమ్మడమే ఇక్కడ నా పాయింట్ అనమాట. అది నేను రైజ్ చేస్తున్నటువంటి ఇష్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మందికి ఈ విషయాన్ని చెప్పండి ఈ వీడియో షేర్ చేసి. Thank you so much for watching.